హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక క్లిక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపించేది కోడినెమిలి, లోన తెలిపేసుకుని ఉంటుంది. నెవులు పింగళ అనుకుంటారు, ఇది నెవులు పింగళ కాదు, కోడినెమిలి. రెండోది వచ్చేసి గట్టి కాకిడాగ. రెండు రెండు ఏది తీసేయక్కర్లేదు. ఇక్కడ కనిపించే నెవులి మాత్రం రెండు చేసింది ఆల్రెడీ, రెండు సార్లు విన్నింగ్ అయితే అయింది. ఇంకా దీని హైట్ వచ్చేసి 22, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, వయసు 14 నెలలు ఉంటుంది. దీన్ని రెడీగా కట్టేసుకోవచ్చు. కొడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా రెండోది వచ్చేసి గట్టి కాకిడాగ, చాలా బాగుంటుంది. ఇదే కాకిడాగ చిలకడ చుట్టూ వేసుకొని చాలా బాగా అందంగా ఉంటుంది. కోడిపిల్ల మాత్రం ఇది కొంచెం లైట్గా బలం తక్కువ ఉంటుంది. నేనైతే ఉన్నది ఉంటే చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇక దీని వివరాలకు వెళ్తే దీని హైటు 23 ఉంటుంది, వెయిట్ పావుదొక్క 3 కేజీలు 3 కేజీలు అలా ఉంటుంది. వయసు 11 నెలలు పట్ట, 11 నెలలు 10 నెలలు ఉంటుంది, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. కోడిపిల్ల మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెండు పుంజులకు ధర చూసుకుంటే రెండు కలిపి 13,000 చెప్తాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మీ అందరికీ ఇంకో విషయం చెప్తాను ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది. గ్రూప్లో కూడా నేను సేల్ వీడియోలు పెడతా ఉంటాను. దాని లింక్, గ్రూప్ లింక్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో పెట్టాను. ఇంట్రెస్ట్ వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా జాయిన్ అయిపోతారు. అలాగే మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.